నమస్కారం, welcome to G K News nine.
అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. సమయం ఇప్పుడు నాలుగు గంటలు అవుతుంది. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఉన్నా నేను. యాక్చువల్లీ ఒక చిన్న ప్రాబ్లం మీద మనం కంప్లైంట్ ఇస్తే ఏ ఒక్క అధికారి కూడా దానికి సంబంధించిన రిప్లై మాత్రం వేయడం లేదు. రిజెక్షన్ ఆఫ్ క్యాండిడేట్ గురించి నేను ఫైట్ చేస్తున్నా, అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఎలాంటి రీజన్ కూడా ప్రాపర్గా వేయడం లేదు. అసలు జరిగింది ఏంటంటే, మా ఏరియాలో ఇరవై ఒకటో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన పర్సన్ వచ్చేసి లాస్ట్ మంత్ అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏదైతుందో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో తను వాళ్ళ ఊర్లో ఓటు వినియోగించుకున్నాడు అని మా ఆరోపణ. మనకు తెలిసిన వ్యక్తులు కానీ వెల్విషర్స్ కానీ అందరూ కూడా తను ఓటు వినియోగించుకున్నాడు అని మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదే ఆ రెండు ఓటుకు సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని నేను ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. ఎవరికి? మున్సిపల్ ఆఫీస్లో. ఇక్కడ ఇది కరీంనగర్లో ఉన్న ఓటు అండ్ ఇది వచ్చేసి వాళ్ళ ఊరు మల్లాపూర్లో ఉన్న ఓటు. ఈ రెండు డిక్లరేషన్స్ కూడా మనం సబ్మిట్ చేయడం జరిగింది. వీళ్ళని అడగడం జరిగింది, ఇట్లా రెండు ఓట్స్ ఉంటే వాళ్ళు ఎలిజిబులా అని. వాళ్ళు ఏమన్నారంటే ఎలిజిబుల్ లేదు అన్నట్టే మాట్లాడారు. కానీ దీనికి రిజెక్షన్ ఎందుకు చేస్తలేదో అర్థమవట్లేదు. అదే కాకుండా తను ఒక ఓటు అనేది వాళ్ళ ఊర్లో కలిగిలేడని వాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఆన్లైన్లో మేము చెక్ చేశాము కానీ ఎలాంటిది లేదని చెప్పారు. నేను ఒక ఎలిగేషన్ తీసుకొచ్చాను, తను ఓటు వేయకపోతే తను ఓటు వేయకపోతే వాళ్ళ ఊర్లో ఏదైతే తన సెల్ఫ్ డిక్లరేషన్ సబ్మిట్ చేయమని చెప్పాను. అభ్యర్థులందరికీ కూడా నేను ఓటు వేయలేదు అని అథెంటికేషన్తో సెల్ఫ్ డిక్లరేషన్ వేయమని చెప్పాను. ఇంకొక మాట అడుగుతున్నాను, అంటే వీళ్ళు ఆ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వరట. అదే కాకుండా మన తను ఓటు వేశారు అనేది నన్నే ఆధారాలు తీసుకొని రమ్మని సబ్మిట్ చేయమని చెప్తున్నారు. ఈ ఈ క్షణంలో నేను ఎంత తిరిగినా కూడా రేపో ఎల్లుండో ఆవులెల్లుండో ఆర్టీఏ అయితే వారం రోజులకో దానికి సంబంధించిన ఆధారాలు వస్తాయి. కానీ ఒక అధికారి తలుచుకుంటే ఒక అధికారి తలుచుకుంటే ఒక అరగంట లోపు తను ఓటు వేసాడా లేదా అనేది డిక్లరేషన్స్ లో వాళ్ళకి తెలిసిపోతుంది. నేను అదే అడుగుతున్నాను, మీ చేతిలో ఉన్నదాన్ని మీరు చేయండి అని అడుగుతున్నాను. ఒకవేళ ఆయన ఓటు వేస్తుంటే గిట్ట, అక్కడ ఆయన ఓటు వేస్తుంటే గిట్ట ఇక్కడ వీళ్ళు రిజెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దాని గురించి తేవడానికి ఎవరున్నారు సిద్ధంగా? ఒక సామాన్య పౌరుడు ఇమీడియట్ గా ఏదైతే ఓటర్ లిస్ట్ లో తను మల్లాపూర్లో ఏ సిరిసిల్ల జిల్లాలో తను ఓటు వేసింది తీసుకురావడానికి పాసిబుల్ అవుతుందా ఇమీడియట్ గా? కానీ ఒక కలెక్టర్ హోదాలో కమిషనర్ హోదాలో ఉన్న వారికి నిమిషం టైం పట్టది. అది తీసుకొచ్చి రిజెక్షన్ చేయమంటే అవి నన్నే సబ్మిట్ చేయమంటున్నారు. ఏదైనా కావాలంటే హయ్యర్ అథెంటికేషన్ లో మీరు సబ్మిషన్ చేసుకోండి, కానీ మా బాధ్యత కాదు ఇది అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతాను, అంటే ఇంకొక విషయం, సరే ఆయన ఓటు వేసాడు, ఇక్కడ ఆయన ఓటు డిలీట్ చేసుకున్నాడు, ఇక్కడికి వచ్చి మున్సిపల్ ఎలక్షన్లో ఇంకో ఓటు ఉంది కాబట్టి ఇక్కడ కూడా పోటీ చేస్తున్నాడు. నేను ఇంకోటి అడుగుతా, ఈ రోజు ఈ మంత్ ఎలక్షన్స్ మున్సిపల్ అయినాయి, నేను ఓటు పోటీ చేస్తున్నాను, ఇంకో నెక్స్ట్ మంత్ గ్రామ పంచాయతీ అవుతాయి, ఇప్పుడు ఇక్కడ డిలీట్ చేసుకొని అక్కడ పోటీ చేయొచ్చా? నెక్స్ట్ ఆ గ్రామ పంచాయతీ అయిపోయినాక మళ్ళా ఆ ఏది అసెంబ్లీ అవుతాయి, అది డిలీట్ చేసుకొని అసెంబ్లీలో పోటీ చేయొచ్చా next month? Next month M P elections అయితే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అది కూడా డిలీట్ చేసుకొని మళ్ళీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి పోటీ చేయొచ్చా? అంటే నెల రోజుల పరిధిలోనే నేను ఇట్లా షిఫ్ట్ కావడానికి పర్మిషన్ ఏమైనా ఉందా? నేను ఎలక్షన్ కమిషన్ గారు కూడా అదే అప్పీల్ చేస్తున్నాను, దయచేసి ఈ రిక్వెస్ట్ ని సీరియస్ గా తీసుకోండి. లేదు నిజంగానే అట్లా ఫ్లెక్సిబిలిటీ ఉంటే మాలాంటి వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వండి. మేము అడుగుతున్నప్పుడు ఆహా ఈ సెక్షన్ లో ఇలా ఉంటుంది, ఈ సెక్షన్ లో అలా ఉంటుంది అని మాకు నాలెడ్జ్ అనేది ఇవ్వండి. నాలెడ్జ్ ఇవ్వకపోతే మాకు కూడా తెలియదు కదా. నేను అదే డిక్లరేషన్ ఫామ్ కూడా అడిగాము వాళ్ళను, ఇలాంటి ఏ సెక్షన్ లో ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయని. వాళ్ళు ఏది కూడా పట్టించుకోవడం లేదు. రిజెక్షన్ అయ్యే ఫామ్ను పట్టుకొని వాళ్ళు యాక్సెప్టబుల్ చేస్తూ ఉన్నారు. ఇది ఎవరికి కమ్ము కమ్ము కాసినట్టు? నేను ఆధార పట్టుకొని హైకోర్టు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దయచేసి ప్రజలందరూ కూడా నాకు మద్దతు ఇవ్వండి, ఒక సామాన్యుడికి మద్దతు ఇవ్వండి. ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఆ తేడా ఉంటే గిట్ట అవి మాకు సబ్మిట్ చేయడం వల్ల మేము హైకోర్టుకి వెళ్తున్నాము. వాళ్ళు సింపుల్ గా ఏం చెప్తున్నారంటే మాకు సంబంధం లేదు, నువ్వేమైనా చేసుకోపో అంటున్నారు లోపల ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. దయచేసి ఆలోచించి షేర్ చేయండి. బెటర్ సొసైటీ కోసం ఎవరైనా అడ్వకేట్స్ ఉంటే మాలాంటి వాళ్ళకి గైడ్ చేయండి. మా ప్రాబ్లం వచ్చేసి ఒకటి సింపుల్గా చెప్తున్నాను, వరాల నరసింహం కాంగ్రెస్ అభ్యర్థి అయిన మా అప్పు పార్టీ వేరే పార్టీలో ఉన్న అభ్యర్థి మా డివిజన్లో పోటీ చేస్తున్నాడు. ఆయన లాస్ట్ మంత్ సిరిసిల్ల జిల్లాలోని మల్లాపూర్లో ఒక ఓటు వినియోగించుకున్నాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర ఉన్న డాటా. కాబట్టి అలా వినియోగించుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ వన్ మంత్ పీరియడ్ కాకముందే మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేయడానికి అర్హుడా అనర్హుడా? ఎవరైనా అడ్వకేట్ ఉంటే మాకు సలహాలు ఇవ్వండి దయచేసి. ఖచ్చితంగా సలహాలు ఇస్తారని, అది అపీల్ చేయడానికి కూడా ప్రాసెస్ అనేది ఏ విధంగా తెలియజేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.